హాయ్ అండి, చాలా ఈజీగా అర్థమయ్యే కటింగ్ అండి. మీరు ఫాలో కావండి, చక్కగా మీరు నేర్చుకోవచ్చు. ఈ విధంగా మనకు కూర ఉన్న దిక్కే మడతేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఓపెన్ ఓపెన్ ఏమో అటు దిక్కేయాలి, జాయింట్ ఉన్నది మన దిక్కేసుకోవాలి, కూర ఉన్న సైడు మడతేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఆది బ్లౌజు చంక సైడు అటు చివర్లో ఇటు చివర్లో ఇలా పట్టుకోవాలి. ఇదైతే సాదా బ్లౌజు, క్రాస్ కటింగ్ కాదు. ఇలా పట్టుకోవాలి. ఇంత ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి కట్ చేసుకోవాలి మనం. సో మీరైతే ఒక లైన్ వేసుకోండి, ఒక గీత గీసుకోండి చక్కగా కటింగ్ అవ్వడానికి. చూడండి ఎంత ఈజీ కటింగ్ అండి. మీరు ఇది ఈ విధంగా కటింగ్ నేర్చుకుంటే తర్వాత ఈ టేప్తో ఎన్నో రకాల కట్ కటింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం ఫస్ట్ జాకెట్ కటింగ్ అనేది ఈ ఈజీగా నేర్చుకున్నాం అనుకో, తర్వాత ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా అయినా మనం కట్ చేయగలుగుతాం. అయితే చాలా అంటే చాలా సింపుల్ ఈజీ పద్ధతి అండి. ఆది బ్లౌజ్తోనే సరిపోతుంది. మనకు మంచిగా ఉన్న జాకెట్ ఇస్తారు కాబట్టి మనం దాంతో పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేయొచ్చు. చూడండి, ఈ విధంగా సాఫ్గా అనుకోవాలి. ఇది సాదా బ్లౌజే. బ్యాక్ సైడ్ కొలత చూస్తున్నాను ఇప్పుడు. బ్యాక్ పార్ట్ కింది భాగం ప్లస్ భుజాల మీది భుజం కుట్టు భాగం కాడి నుంచి వెళ్ళి కొలత తీసుకోవాలి బ్యాక్ సైడ్. బ్యాక్ పార్ట్కు చక్కగా అర్థమవుతుందండి. ఇదైతే బాగా గజ్బిజ్ గజ్బిజ్ ఏముండదు, ఇటు అటు అది ఇది అంతా ఏం చిక్కులు ఉండయి, సీదా ఉంటుంది. చూడండి, బ్యాక్ పార్ట్ భుజాల నుంచి వెళ్ళి కింది భాగం వరకు ఈ విధంగా మీరు గీత వేసుకుని మలుసుకోండి. నేనైతే ఇలా సీదా మలిచేస్తున్నాను. చక్కటి పద్ధతి అండి ఇదైతే, మీకైతే ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా వేసుకొని ఇట్లా సాఫ్గా అనుకోవాలి, నీట్గా అనుకోవాలి, ఇది మడతలు ఇట్లా పడకుండా. ఇప్పుడు చూస్తున్నాను మళ్ళీ మనం మలిసిన కాడికి మరి బరోబరి వచ్చిందా బ్యాక్ పార్ట్, ఏమన్నా ఎగుడు దిగుడు వచ్చిందని, కానీ అట్లనే బరోబరి వచ్చింది పెట్టిన కాడికి. సో ఇప్పుడు నేను పెద్ద పట్టీలు కట్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ పెద్ద పట్టి చూసుకొని దాని ప్రకారంగా ఒక కుట్టు మందం వదిలిపెట్టుకొని కట్ చేస్తున్నాను. ఈక్వల్గా వస్తుందండి, మీరేం టెన్షన్ పడద్దు అసలే. ఆది బ్లౌజ్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మడి తీసుకుంటే కట్ చేయండి. ముందు పాటు మనకు పెద్ద పట్టీల వరకు ఎంత ఉన్నదని చూశాను. ఇక్కడికి బరాబరి ఉన్నదానికి కొంచెం ఇక్కడ రౌండ్ దింపుతున్నాను. కొంచెం సన్నగా వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ కట్ చేస్తున్నాను, మంచిగా నీట్గా కనపడుతున్నట్టు. చూడండి, ఇలాగా ముందు గల్ల కూడా ఈ ఆది బ్లౌజ్ గల్ల చూసుకుంటే సరిపోతుంది.
ఆ గల్ల వచ్చిన కాడికి కొంచెం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వదులుకొని చేయాలి కుట్టు మందం. ఇలా సీదా కట్ చేసుకుంటూ పోవాలి, చక్కగా వస్తుందండి. మీకు ఒకవేళ ఈ విధంగా కత్తెరతో కత్తెరతో డైరెక్ట్ కట్ చేయలేకపోతున్నామంటే మీరు మార్క్ కూడా వేసుకోవచ్చు. నేను మార్క్ కూడా ఎలా సింపుల్గా వేయాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ ఇంకో వీడియోలో. ఇది చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇక బ్యాక్ పార్ట్ కూడా గల్ల బ్యాక్ గల్ల కూడా వెనక గల్ల కూడా చూసేస్తున్నాను. ఇక్కడికి వచ్చింది, కొంచెం కుట్టు మందం వదులుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. మీరు ఫాలో కావండి, ఇది చాలా సింపుల్గా ఈజీగా వచ్చే పద్ధతి. మీకు ఈ పద్ధతిగా వచ్చినాక మీరు తర్వాత ఎన్ని రకాలుగానన్నా కట్ చేయడం వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ చూడండి, చిన్న టక్స్ ఇస్తున్నాను, ఎందుకంటే మనకు భుజం కుట్టేసేటప్పుడు గుర్తుంటుంది మంచిగా, ఆడికే బరోబరి పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, భుజం కొలత కూడా ఆ కుట్టు మందం వదిలిపెట్టుకొని కట్ చేస్తున్నాను. ఇగో ఈ చంక డౌన్లో వచ్చిన క్లాత్లోనే ఉక్సుల పట్టి కాజా పట్టి వెళ్తుంది. ఇగో ఈ విధంగా చూసారు కదండి ఫ్రెండ్స్. నేను భుజం మళ్ళీ చూస్తున్నాను ఏమన్నా ఎక్కువ ఉందా అని, కొంచెం అంత ఎక్కువ ఉంది, జస్ట్ అది తీసేసాను. మళ్ళీ ఒక కట్స్ పెట్టాను. భుజం కుట్టే వేసేటప్పుడు చాలా సపోర్ట్ చేస్తుంది అది, ఆ కుడితే మనకు సూపర్గా కుట్టేసుకోవచ్చు ఇక ఏం లేకుండా. సో ఇది చూడండి, బ్యాక్ పార్ట్కు కొంచెం సైడ్ జాయింట్ల మొక్కన కొంచెం కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇటు కిందికి మీదికి లేకుండా ఈక్వల్గా కూర్చుంటుంది బ్లౌజ్ అయితే. నేను చంక డౌన్ అయితే ఈ విధంగా తీసేస్తున్నాను. టూ లేయర్స్ పట్టుకొని తీయాలి అది చంక డౌన్ లోతుకి. ఇలా ఓపెన్ అయితే వేసేస్తున్నాను ఫ్రంట్ పార్ట్కి. చూడండి ఇంత చక్కగా ఇంత తొందరగా అవుతుంది కటింగ్ అయితే. చాలా ఈజీ పద్ధతి అండి. బాగా అటు ఇటు అటు ఇటు అతలం కుతలం కావాల్సిన పని లేదు, గజిబిజీ అనేది ఉండదు. నీట్గా మనసుకి ఎక్కుద్ది, చక్కగా ఎక్కుద్ది. మీరు ఈ విధంగా కటింగ్ నేర్చుకొని ఇంకా ఎన్ని విధాలైనా కట్ చేయొచ్చండి. ఫస్ట్ అయితే ఈ సింపుల్గా నేర్చుకొని ఫస్ట్ బాగా వెయిట్ వేసుకొని బాగా వజన్ వేసుకోకండి మైండ్ మీద. చాలా ఈజీ ప్రాసెస్లో నేర్చుకొని ఇది పర్ఫెక్ట్ వచ్చినాక మనం ఎన్ని రకాలుగా వేసి కట్ చేయడానికి అవైలబుల్గా ఉంటుంది. చూడండి, ఇంకో ఇవైతే హైన్స్ చేతులు అయితే చేతుల క్లాత్ చూడండి బొమ్మానంగా ఉన్నది ఇందులో. ఎందుకంటే మనం కటింగ్ చేసే మడతేసే విధానంలోనే ఉన్నది ఎక్కువ వస్తుంది ఇట్లా బట్ట. ఇప్పుడు చూడండి, నేనైతే పెద్ద పట్టీలో తీశాను ఈ చేతులలో వెళ్ళే క్లాత్ తోటే. సో మళ్ళీ కొలత తీసుకున్నాను. ఇప్పుడు షేప్ హ్యాండ్ షేప్ ఎలాగ ఉండాలో ఆ విధంగానైతే కట్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్న కటింగ్ పెట్టుకోవాలి, ఆడ మధ్యలో గుర్తుంటుంది. సో చంక డౌన్ హ్యాండ్స్ కూడా లోతుగా తీయాలి కదా, తీసేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి.
చూడండి, ఇలాగా చేతులను ఈ విధంగా కొలత తీసుకొని మనం పంపకానికి ఒక ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని మిగిలింది కట్ చేసుకోవాలి క్లాత్. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆది బ్లౌజ్తోని లూజు కూడా చూసుకోవాలి, చేతుల లూజు. ఈ లూజు ఎంతవరకు ఉంది అంతవరకు ఎక్స్ట్రా ఉన్నంత కట్ చేసుకోవాలి ఈ విధంగా నీట్గా. చూడండి, నీట్గా వచ్చింది, ఎంత చక్కగా వచ్చిందండి కటింగ్. అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, గజిబిజి కావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా నీట్గా చూడండి, హ్యాండ్స్లోనే పెద్ద పట్టీలు వెళ్ళినాయి. జాకెట్ గల్ల కట్ చేసిన దాంట్లోనే ఇప్పుడు జాకెట్కి వేయాల్సిన మన క్లాత్ తీసుకోవచ్చు ఈ విధంగా. ఇవి ఉక్సుల పట్టీలు, ఉక్సుల పట్టి, కాజా పట్టి. సో వెనుక పార్ట్, బ్యాక్ పార్ట్కు సంబంధించి ఎదురు పట్టి వేసే క్లాత్ ఇది. అన్ని పీసులు ఈజీగా అందులోనే వెళ్తాయి, అంతగా చిక్కు చిక్కు ఏమి ఉండదండి, సీదా ఉంటుంది. మీరు ఒకసారి కటింగ్ ఈ కటింగ్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నా వీడియో లైక్ చేయండి, నా